సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫర్ మోర్ అప్డేట్స్ బెల్ ఐకెన్ క్లిక్ చేయడం మర్చిపోకండి సెకండ్ సెట్ మ్యాచ్ బిట్వీన్ వైజాగ్ వర్సెస్ ప్రకాశం సెవెన్ పాయింట్స్ ప్రకాశం ప్రకాశం పన్నెండు వైజాగ్ పంతొమ్మిది నుంచి ఇరవైకి వెళ్ళింది గుడ్ మళ్ళీ స్కోర్ థర్టీన్ ట్వంటీ సారీ ట్వంటీ థర్టీన్ థర్టీన్ ట్వంటీ సారీ బ స్కోర్ రాంగ్ స్కోర్ అంతా తప్పు చెప్పాము ట్వంటీ ట్వంటీ వన్ స్కోరు ఫస్ట్ టైం అవుట్ బాయ్ ప్రకాశం ట్వంటీ టూ ట్వంటీ వన్ వైజాగ్ ఇరవై రెండు ప్రకాశం ఇరవై స్కోర్ ట్వంటీ టూ ట్వంటీ వెరీ గుడ్ షార్ట్ బై మళ్ళీ స్కోర్ ట్వంటీ వన్ ట్వంటీ టూ స్కోర్ ట్వంటీ త్రీ ట్వంటీ వన్ వైజాగ్ ఇరవై మూడు ప్రకాశం ఇరవై ఒకటి వా వెరీ గుడ్ పాయింట్ దేని మళ్ళీ ఫస్ట్ అమౌంట్ బై ైజా ట్వంటీ టూ ట్వంటీ త్రీ ప్రకాశం ఇరవై రెండు వైజాగ్ ఇరవై మూడు బ్యాడ్ ల్యాక్ బ్యాడ్ ల్యాక్ బ్రో స్కోర్ ట్వంటీ త్రీ ఆల్ హాల్ సెకండ్ సెట్ మ్యాచ్ పాయింట్ బై ప్రకాశం ఓ మై గాడ్ స్కోర్ ఆల్ మెయిన్ కౌంటర్ సెకండ్ మ్యాచ్ పాయింట్ బై వైజాగ్ వైజాగ్ మ్యాచ్ పాయింట్ స్కో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ One by one.